హాయ్ అండి. ఈరోజు పని చేయడానికి టాపీ మేస్త్రులు అయితే వచ్చారండి. వచ్చి ఇసుక అది జల్లించుకుంటున్నారండి. సిమెంట్ అయితే కలిపేసి బేస్మెంట్కి కట్టేస్తున్నారండి. కింద పక్క కడుతున్నారు ఫస్ట్ గంట. పై పక్క బేస్మెంట్ కడతాం అయిపోయిందండి. కింద పక్క బేస్మెంట్ కడుతున్నారు. నిన్న మొబ్బట్టేసింది, వాన వచ్చేద్దామని భయపడ్డాను, కానీ వాన రాలేదండి. పొద్దుట ఎంత ఎండేసేసింది, ఎండలోనే పని చేస్తున్నారు. మధ్యాహ్నానికి అయితే బేస్మెంట్ కడతాం అయిపోయిందండి కింద పక్క. ఇదిగోండి కట్టేశారండి బేస్మెంట్. అదే హైట్ అండి బేస్మెంటు. భోజనం టయానికల్లా కట్టేశారండి. పొద్దుటే తొమ్మిదిన్నరకు వచ్చారు. భోజనం టయానికల్లా కట్టేశారండి. భోజనం చేస్తున్నారు. భోజనం అయితే చేసేసాక మెట్లండి కింద గోడ ఉందండి. ఈ చెవు గోడ కూడా కట్టించేస్తున్నామండి. అన్నం తినేసి మొదలెట్టారు. గోడ కూడా కట్టేస్తాం అయిపోయిందండి. కిటికీ పెడుతున్నారు.
మధ్యాహ్నానికి మళ్ళీ మబ్బట్టేసిందండి. ఎక్కడో వర్షం వచ్చేద్ది అనుకున్నానండి. అసలే కింద పక్క గోడ కడతం అయిపోయింది కదా, వర్షం వచ్చేద్దేమో అని భయపడ్డాను. వర్షం అయితే రాలేదండి.
ఏం బాగున్నారా? యూట్యూబ్లో పడిపోయినట్టు మీరు ఇక. యూట్యూబ్లో పడిపోయినట్ట. ఇప్పుడు ఎదర కూడానా? ఎదరలేదా?
ఎదరలేదు ఇక, ఎదరాళ్ళు క్లాత్ కట్టేసుకున్నారుగా, ఇక ఎదరలేదు ఇక.
మరి మట్టి తోలిపిస్తే అలా కాదు.
సాయంత్రం అయితే అయిపోయిందండి, టైం అయిపోయింది. ఇక ఈ గిమ్మెళ్ళలో అవి కడిగేసుకుంటున్నారు ఇక బయలుదేరిపోతాకే.
ఇప్పుడు ఎంత లెక్క కట్టేస్తాడు ఇది గోడ? గోడ ఎంత లెక్క కట్టేస్తాడు?
ఇక అదే బేస్మెంట్, బేస్మెంట్ ఇక అదే.
అంతేనే సార్? తర్వాత ఏరు ఇంకా
పారి గోడ కట్టలేదు ఇక, బేస్మెంట్ వేసేసి ఆఫ్ చేసేస్తాం ఇక.
మరి అదేమనన్నా?
ఈ రోజుకైతే పని అయితే అయిపోయిందండి, ఇక వెళ్ళిపోతున్నారు.